Welcome to S G media. నేను మీ శ్రీను. నీళ్లు పళ్ళమెరుగా, గుంతలు రోడ్లేరుగా అనేటట్లుంది ఇక్కడ పొజిషన్ చూస్తూ ఉంటే. వాహనదారులు రోడ్డుపైకి రావాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని రావాల్సిన పరిస్థితి. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి రోడ్లు కాస్త చెరువులు తలపిస్తున్నాయి. మండల కేంద్రంలో పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న సబ్స్టేషన్ జంక్షన్లో ఈ పరిస్థితి కనబడుతుంది. ఈ రహదారుల గుండా అనేక వాహనాలు ప్రయాణిస్తున్నాయి. ఈ రోడ్లో నిత్యం వేల సంఖ్యలో వాహనదారులు తిరుగుతూ ఉంటారు. చాలా వెహికల్స్, ముఖ్యంగా బొగ్గులారీలు కావచ్చు, లేదంటే ఫార్మా నుంచి అచ్యుతాపురం ఫార్మాసిటీ కానీ అచ్యుతాపురం కంపెనీలు కానీ వెళ్ళే వెహికల్స్. ముఖ్యంగా ఈ ప్రదేశం ఎక్కడుందంటే పరవాడ మండల కేంద్రమైన సబ్ స్టేషన్లో ఉంది. ఇక్కడ చూస్తే రోడ్లు గుంతలమయంగా ఉన్నాయి. ఈ పర్టికులర్ ఈ ప్రదేశంలోనే దాదాపు ఈ పదిహేను రోజుల్లోనే నాలుగైదు యాక్సిడెంట్లు జరిగిన విషయం మనకు తెలుస్తూ ఉంది. నాలుగైదు యాక్సిడెంట్లు జరిగినా ఎవరికి ఏం కాలేదని అధికారులు చెప్తున్నప్పటికీ ఇప్పుడు ఏం కాకపోవచ్చు, అది చినుకు చినుకు అనే ప్రవాహం అవుతున్నట్లు ఇప్పుడు చిన్న యాక్సిడెంట్లే కదని చెప్పేసి లైట్ తీసుకుంటే రేపన్న రోజున పెద్ద యాక్సిడెంట్లు జరిగినప్పుడు చేతులు కాలితే ఆకులు పట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏదైతే ఈ గుంతలు పడి ప్రమాదాలే జరుగుతూ ఉన్నాయో దీనికోసం ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి ఒక మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్న, ఈ రోజు మార్నింగ్ ఇక్కడ వర్షం పడ్డ వాళ్ళ దగ్గర ఒక నాలుగైదు ఫ్యామిలీలు పడిపోయారు చాలా మంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే పెట్రోల్ బంక్ వే ఉంది కదా, ఈ రోడ్డు కరెక్ట్గా లేకపోవడం వల్ల ఇలా ఇలా వే పెద్ద వెహికల్స్ అన్ని ఇలా వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోవడం వల్ల ఏమవుతున్నాయంటే బైక్ ఎలా ఎలాగ వచ్చింది, పెద్ద వెహికల్ ఎలాగ వచ్చింది, సడన్గా గుద్దేసుకోపోయారు, స్పాట్ అయిపోవాల్సింది. ఏంటంటే ఈ రోడ్డు కరెక్ట్గా లేకపోవడం వల్ల. ఈ రోడ్డు కరెక్ట్గా ఉంటే ఇలా వెహికల్స్ ఇలా వెళ్ళవు కదా, అది ఏదో చేయించండి అన్న, దానివల్ల పెద్ద ప్రాబ్లం అవుతుంది.
మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు, మీకు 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 ఎదురుగా ఇటువంటి ప్రాబ్లం ఒకటి ఉంది. మీకు తెలిసినంతవరకు ఇక్కడ ఎన్ని యాక్షన్లు అయ్యి ఉండొచ్చు?
నాకు తెలిసి యాక్సిడెంట్లు ఇంచుమించు ఒక చాలా, నేను ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందని ఈ బంక్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. చాలా యాక్సిడెంట్లు అయ్యాయి అన్న, లెక్కలేదు. చాలా మంది ఒకసారి అయితే కాళ్ళు ఇరిగిపోయి అది మన ఇక్కడ ఆద్య హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేశారు. ఆ తర్వాత ఇంకేం జరిగిందంటే ఈ మధ్య లేటెస్ట్గా ఈ రోజు మార్నింగ్ అయితే ఇంచుమించు పది పదిహేను బైకులతో పడిపోయారు ఆ గోతుల్లో. ఆ వాటర్ ఉండడం వల్ల రోడ్డు కట్టకుండా ఉండడం వల్ల పడిపోయారు అన్నమాట. అది చాలా ప్రాబ్లం, అది ఒకటి మాత్రం చాలా అన్యాయం, ఎవరు పట్టించుకోవట్లేదు.
మారుతున్నాయి.
ఇక్కడ ఏదైతే గుంతలు ఉన్నాయో వీటి వల్ల ముఖ్యంగా పెట్రోల్ బంక్ ఓనర్ గారు ఒకరు, ఎందుకంటే ఇటుపక్క రోడ్డు నుంచి వెళ్లాల్సిన వెహికల్స్ కూడా గుంతలు ఉన్నాయని చెప్పేసి పెట్రోల్ బంక్ ద్వారా వెళ్తున్నాయి. సో ఏమవుతుంది ఏంటంటే ఆయన ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఏం జరుగుతుంది సార్ అసలు?
ఆ బంకులోకి వచ్చి కస్టమర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఏముంది, సడన్గా పెట్రోల్ కొట్టించుకోలేక ఫ్యామిలీతో వస్తున్నారండి. ఈ లోపల అటు నుంచి బస్సులో లేకపోతే లారీలో వచ్చేస్తుంది సార్. మన పొత్తులోకి యాక్సిడెంట్ అయిపోతున్నాయండి.
ఇప్పుడు ఏదైతే పెద్ద వెహికల్స్
అది రోడ్డు కట్టుకుంటే మన బంకులోకి ఎలా అవ్వవు కదండి. అవి ఎన్నిసార్లు స్పందించినా కానీ అసలు ఎవరు పట్టించుకుంటలేదండి.
మీరు ఏమంటున్నారంటే ఇప్పుడు ఏదైతే ఈ గుంతలు ఉన్నాయో ఇవి పూర్తి చేయడం వలన వాహనదారులు ఏదైనా అలా వెళ్తారు తప్ప మీ వైపు రారు, మీకు ఇబ్బంది ఉన్నదని చెప్పేసి అన్నారు.
నేను ఆల్రెడీ అప్పుడప్పుడు మయమంగా అడ్డు పెడుతున్నానండి. అడ్డు పెట్టినా కానీ మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి తీయించేయమంటున్నారు. ఆ వెహికల్ ట్రాఫిక్ ఇబ్బంది అయిపోతుంది, తీసేయమని చెప్తున్నారండి పోలీసు వాళ్ళు వచ్చి.
ఓకే,
వాళ్ళ దగ్గర ఉండి తీయించేస్తాం. మొన్న అయితే ఎస్ఐ గారి దగ్గర ఉండి తీయించాడండి అక్కడ అడ్డు పెడితేనే.
అంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీ పరంగా ట్రాఫిక్ ఉండకూడదని వాళ్ళు చూస్తున్నారు, బట్ మీ వరకు మీకున్న ఇబ్బంది వాళ్ళు చూడట్లేదు.
ఆ ట్రాఫిక్ ఉండకూడదండి. మాకు ఇబ్బంది, మా గ్రౌండ్ పాడైపోతుందండి ఇలా వెహికల్స్ వస్తాం వల్ల. ఆ పోయిన ఆ వెహికల్స్ మన దగ్గరికి ఏమీ ఆయిల్ కూడా రావట్లేదు.
వెళ్ళిపోవాల్సిన వెహికల్స్ ఎలా వస్తున్నాయి.
మనం వస్తాం వల్ల కస్టమర్ ఇబ్బంది పడుతున్నాడండి. కొంతమంది కస్టమర్లు కూడా లోన రానే జరుగుతున్నారండి. బంకులో కొత్త కంపెనీ ఏ వెహికల్ వచ్చేసి మళ్ళీ మీద పడిపోతారని భయం వేస్తుందండి వాళ్ళకి.
కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే రాష్ట్రం మొత్తం అలా ప్రదేశాల్లో రోడ్లు వేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ కూడా రోడ్లు వేయడం జరిగింది. కానీ ఇక్కడ రోడ్లు చూస్తూ ఉంటే ఈ రోడ్లు గుతకలమయంగా ఉన్నాయి. ఇక్కడ కంటిన్యూగా గుతకలు అవుతూ ఉన్నాయి. దానితో అధికారులు దీన్ని పూడ్చినప్పటికీ అది పర్మనెంట్ సొల్యూషన్ కావట్లేదు. దానికి గల కారణం ఏంటన్నది అధికారులు దీనిపైన సమగ్ర విచారణ చేసి ఏదైతే గుంతలు ఉన్నాయో వాటిని పూడ్చాలనేసి మేము కోరుతా ఉన్నాం. ఈ వర్షాకాలంలో ఆ గుంతల్లో వాటర్ ఉండటం వల్ల అది గుంత లేదంటే రోడ్డు అనేది వాహనదారులు కానీ చూసుకోలేరు. సో అలాంటి సందర్భాల్లోనే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తూ ఉంటే ఇదే ఏరియాలోనే మనకి ఇక్కడ ఆటోలు దిగబడిపోవడం కనబడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే అది వాటరా లేదంటే రోడ్డు అనేది చాలా వరకు తెలియట్లేదు. ఇప్పుడు చూస్తూ ఉంటే అక్కడ ఆటో తిరగబడి దిగబడిపోయి ఉంది. ఇది చిన్న వెహికల్ కాబట్టి వెళ్ళిపోయింది. అదే పెద్ద వెహికల్ లారీ లాంటివి ఏదైనా అయితే ఏంటి పరిస్థితి, లేదంటే మోటార్ వెహికల్ స్కూటీ కానీ లేదంటే బళ్ళు ఏదైనా జరిగి ఉంటే అది ఏంటి పరిస్థితి, ఎవరికైనా దెబ్బలు తగిలితే ఏంటి పరిస్థితి అనేది ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికారులు ఏదైతే ఈ రోడ్లు మరమ్మతులు అయితే చేస్తూ ఉంటారో అవి మళ్ళీ నెక్స్ట్ టైం ఇలాంటి గోతులు ఇలాంటివి రాకుండా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీద ఉంది. ఎందుకంటే మీరు చేస్తూ ఉన్నారు కానీ ఇక్కడ ఈ గుంతలు చూస్తూ ఉంటే కంటిన్యూగా అవుతూ ఉన్నాయి. ఇలా ఎన్నిసార్లు చేసిన ఈ గుంతలు అవడం వల్ల మీరు చేసే ప్రయోజనం లేకుండా పోతుంది. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని వాహనదారులు, కార్మికులు కోరుతున్నారు.